Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Chandrababu ఎత్తులకు పై ఎత్తుగా జగన్ సరికొత్త వ్యూహం. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో కూటమి సర్కార్ ఆధిపత్యం కొనసాగుతుండగా వైసీపీ అధినేత జగన్ తన వ్యూహాలను మరింత పవర్ఫుల్గా మార్చడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ద్వితీయ శ్రేణి నేతలపై కేసులు, సోషల్ మీడియా యాక్టివిస్టుల అరెస్టులు వంటి సమస్యలు పార్టీకి ప్రతికూలంగా మారినా దీనిని ఎదుర్కొనే కొత్త మార్గాలు పరిశీలిస్తున్నట్లు తెలుస్తోంది. వైసీపీ కార్యకర్తలు గతంలో సోషల్ మీడియా ద్వారా చాలా దూకుడుగా వ్యవహరించగా ప్రస్తుతం ఈ రంగంలో తగ్గిన ఉత్సాహాన్ని పునరుద్ధరించేందుకు జగన్ ప్రత్యేక ప్రణాళికతో ముందుకొస్తున్నారు. బీఆర్ఎస్ విధానాలను ఆచరిస్తూ విదేశాల నుంచి సోషల్ మీడియా కార్యకలాపాలను నిర్వహించాలనే ఆలోచన జగన్ క్యాంపులో చర్చనీయాంశమైంది. అమెరికా, యూకే, ఆస్ట్రేలియా వంటి దేశాలలో ఉన్న వైసీపీ మద్దతుదారులను ఈ వ్యూహానికి భాగస్వాములుగా చేసుకోవాలని భావిస్తున్నారు. ఇటీవల YCP social media incharge Bhargava Reddy విదేశాలలో పర్యటించడం, పార్టీకి సంబంధించిన కీలక సమావేశాలను నిర్వహించడం ఈ ప్రణాళికకు ఊతమిచ్చే అంశంగా నిలిచింది. సోషల్ మీడియా ద్వారా కేడర్లో ఉత్సాహం కలిగించేందుకు, ప్రస్తుత రాజకీయ పరిస్థితులపై ఆగమేఘాలపై స్పందించేందుకు సిద్ధంగా ఉండేలా ఈ చర్యలను అమలు చేయనున్నారు. జగన్ వ్యూహం కూటమి సర్కార్కు తీవ్ర ముప్పుగా మారుతుందని పలువురు విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ప్లాన్ అనుకున్న విధంగా అమలు చేస్తే రాజకీయంగా కొత్త దిశగా వైసీపీ అడుగులు వేయగలదని పార్టీ నాయకులు అంటున్నారు. ఇది కేవలం దూకుడుగా ముందుకు వెళ్లడమే కాకుండా వైసీపీకి మద్దతు పెంపొందించే కార్యక్రమంగా కూడా పనిచేయగలదని రాజకీయ వర్గాలు విశ్లేషిస్తున్నాయి. మరి జగన్కు ఈ ప్లాన్ ఎంతవరకు కలిసి వస్తుందో చూడాలి.